రాకేష్ అన్నయ్య స్వామి పూజ ఎలా చేయాలో చెప్పారండి. కదండి, అసలు మనకు బండారు తీసుకొచ్చింది ఆ బంగారు తండ్రి మల్లన్న స్వామి. నైటే ఇవన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నామండి. గుడి జై బోలో కొమరెల్లి మల్లన్న స్వామికి జై. స్వామి వారికి బూరెలు ప్రిపేర్ చేస్తున్నాము. బొబ్బట్లు కూడా అవుతున్నాయండి. మల్లన్న స్వామికి బండారు పూజ చేసుకుంటున్నామండి.
యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం ములకలపల్లి గుట్ట సొర్కెల్లోన పుట్టులింగ రూపంలో వెలసిన మల్లయ్యో నీకు కోటి కోటి దండాలయ్యా.
అందుకే పూజ గదంతా శుభ్రం చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పట్టాలన్నీ కడగాలి. బోలో రేణుకాదేవికి జై. జై బోలో లక్ష్మీదేవికి జై. రాకేష్ అన్న స్వామి ఇంతకుముందు అలంకరించిన దానిపైన మళ్ళీ కాపీ చేస్తున్నాను. అన్నయ్యలాగా మనకు పర్ఫెక్ట్గా రాదు, ఏదో ట్రై చేస్తాను.
అరే పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న, సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న.
ఏం చేస్తున్నావమ్మా?
తల్లి భ్రమరాంబిక సమేతంగున్నావే మా సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న, సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న.
ఒకసారి ఇటు చూసి హాయ్ చెప్పరాదు. రేణుకాదేవికి
బండా సొరికెల బంగారి వాకిలి నీకే ఉన్నది మల్లయ్యో. మల్లయ్య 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 కొరమిసాల మల్లయ్యో కోరిందిచ్చే మల్లయ్య, ముల్కలపల్లి మల్లయ్యో ముడుపులందుకో మల్లయ్య, ముడుపులందుకో మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న.
హర హర మహాదేవ్ శంభో శంకర. మా అమ్మ అయితే పూజ గదిని చాలా చక్కగా అలంకరించారండి.
ఓ మల్లన్న ములకలపల్లి బండా సొరికెల పుట్టులింగముగా వెలిసినవయ్యా, పుట్టులింగముగా వెలిసినవయ్యా.
మల్లన్న స్వామికి ఇష్టమైన పసుపు వస్త్రాన్ని ఇక్కడ వేసిందమ్మ.
కోటి సూర్యకాంతులతో నిండుగా కొలువున్నావయ్యా, నిండుగా కొలువున్నావయ్యా.
చాలా బాగుంది. ఇక్కడ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటాము సో అందుకని ఇక్కడ ఇలా చేసామండి.
నెత్తి మీద నాగు పడిగే
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఆదివారము మల్లన్న స్వామికి ఇంట్లో బండారు పూజను చేసుకుంటున్నామండి. ఇప్పుడు సట్టివారాలు నడుస్తున్నాయి కదండి, సో అందుకని మా ఇంట్లో మేము బండారు పూజ చేసుకుంటున్నాము. ఒక్క నిమిషం. మల్లన్న స్వామిని ఈ విధంగా మాకు తోచిన విధంగా మాకు తెలిసిన విధంగా అలంకరించుకున్నామండి. ఇప్పుడైతే ఇంకా దేవుడి ఫోటోలు సర్దేది ఉంది. మా అమ్మ చూడండి పూజ గదిని ఎంత చక్కగా అలంకరించిందో పసుపు కుంకుమలతో. ఇదంతా రాకేష్ అన్నయ్య అలంకరించారండి. ఒకసారి ఫోన్లో చూడండి, కలగూర కోసం మా అమ్మ ఆకుకూరల్ని సిద్ధం చేస్తుందండి. జై బోలో రేణుకా దేవికి జై.
జై.
శివ సత్తుల తీగాలు చూసి శివ తాండవమాడేటోడా, తాండవమాడేటోడా. ఉండబోయిన వంశమోళ్ళు నిలుపుకున్న మల్లయ్యో, మల్లయ్య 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 మల్లయ్య. పూనకాల మల్లయ్యో ఆకు పూజ మల్లయ్య, పండ్లు బోనాలయ్యో ములకలపల్లి మల్లయ్య, ములకలపల్లి మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న.
ఏడుపాయల దుర్గమ్మ స్వామివారికి షెల్ల.
అరే పెద్దోళ్ళ మల్లయ్య నిన్నే నెర నమ్మినోడు, నిన్నే నెర నమ్మినోడు. నిత్యం నీ సేవ చేసి నీలో ఐక్యమైనాడు, నీలో ఐక్యమైనాడు. అరే బోనం రాకేష్ అన్న బోనం అంటే ప్రాణమైన వాడా, రాకేష్ అన్న ఆట చూసి మురిసిపోయి ఊగేటోడా, కోరి ముడుపు గడితే మాకు కోరింది మల్లయ్యో, మల్లయ్య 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 మల్లయ్య.
చూడండి, మా అమ్మ మొత్తం పసుపు రాసి ముగ్గు వేసి ఈ విధంగా ఉంచిందండి. దీని మీదుగా ఇప్పుడు షెల్ల వేస్తుంది. షెల్ల
పాయసాలు మల్లయ్య, పాలకాయలు మల్లయ్య, పూనకాల మల్లయ్య, పూజలందుకో మల్లయ్య, పూజలందుకో మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న, సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న.
చూపి.
తల్లి భ్రమరాంబిక సమేతంగున్నావే మా సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న.
జై బోలో కొమరల్లి మల్లన్న స్వామికి
జై.
బండ సొరికెల బంగారి వాకిలి నీకే ఉన్నది మల్లయ్యో, మల్లయ్య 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 మల్లయ్య.
ఫ్లాష్ ఇక్కడ పట్టుకోండి.
కొరమిసాల మల్లయ్యో కోరిందిచ్చే మల్లయ్య, ముల్కలపల్లి మల్లయ్యో ముడుపులందుకో మల్లయ్య, ముడుపులందుకో మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం ములకలపల్లి గుట్ట సొర్కెల్లోన పుట్టులింగ రూపంలో వెలసిన మల్లయ్యో నీకు కోటి కోటి దండాలయ్యా. అరే పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న, సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న. తల్లి భ్రమరాంబిక సమేతంగున్నావే మా సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న, సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న. బండా సొరికెల బంగారి వాకిలి నీకే ఉన్నది మల్లయ్యో, మల్లయ్య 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 మల్లయ్య. కొరమిసాల మల్లయ్యో కోరిందిచ్చే మల్లయ్య, ముల్కలపల్లి మల్లయ్యో ముడుపులందుకో మల్లయ్య, ముడుపులందుకో మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున
అందరికీ నమస్తే అండి. చెప్పాను కదా, మార్నింగ్ నుంచి బండారు పూజకు అన్ని సిద్ధం చేసుకుంటున్నాము. మా అతిథులు వచ్చారు, ఆర్తి గారు, మీ తమ్ముడి పేరు ఏంటో తెలియదు, వంశీ, ఇద్దరు వచ్చారు. నాకైతే ఒక సజెషన్ ఇచ్చారండి, thank you so much. ఎందుకంటే వాళ్ళు మల్లన్న స్వామికి బాగా పూజ చేస్తారు. నేనైతే మొట్టమొదటిసారి బండారు పూజ చేసుకోవడం, నాకు ఎట్లా చేయాలి ఏంటనేది తెలియదు కదండి. అసలు మనకు బండారు తీసుకొచ్చింది ఆ బంగారు తండ్రి మల్లన్న స్వామి. సో ఆయనకి పాలు పోయడానికి ముందుగా కుడకని ఇలా అదే బండారు. అన్నయ్య అయితే ఇప్పటి వరకు అన్నయ్య సజెషన్స్ తోనే చేస్తున్నాను. అన్ఫార్చునేట్లీ అన్నయ్య సిటీలో లేరండి, శ్రీశైల మల్లన్న స్వామి దర్శనానికి వెళ్ళారు. కాబట్టి నాకు కొంచెం ఫస్ట్ టైం కాబట్టి కొన్ని ప్రాపర్గా తెలియదు. వీళ్ళని అడిగితే ఒకటైతే ఇచ్చి చెప్పారు. స్వామివారికి, మల్లన్న స్వామికి పాలు చాలా ప్రీతికరం కదండి. సో ఆయనకి ఇట్లా కుడకలో పాలు పోసి పెట్టాలండి. వీళ్ళ వల్ల నాకైతే ఒక విషయం తెలిసింది. చాలా చాలా thank you both of you. స్వామికి బండారు చాలా ఇష్టంగా ఇలా అలంకరించుకోవాలండి. ఇందులో మనం పాలు పోసి పెట్టాలి. అంతేనా?
నీ గుండాల వాడ దిష్టి కుంభమందుకోరా, శివ సత్తుల సీగాలు చూసి శివ తాండవమాడేటోడా, ఉండబోయిన వంశమోళ్ళు నిలుపుకున్న మల్లయ్యో మల్లయ్య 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 పూనకాల మల్లయ్యో ఆకు పూజ మల్లయ్య, పండ్లు బోనాలయ్యో ములకలపల్లి మల్లయ్య, ములకలపల్లి మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న. అరే పెద్దోళ్ళ మల్లయ్య నిన్నే నెర నమ్మినోడు, నిత్యం నీ సేవ చేసి నీలో ఐక్యమైనాడు. అరే బోనం రాకేష్ అన్న బోనం అంటే ప్రాణమైన వాడా, బోనం రాకేష్ అన్న ఆట చూసి మురిసిపోయి ఊగేటోడా, కోరి ముడుపు గడితే మాకు కోరిందిస్తావు మల్లయ్యో. మల్లయ్య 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 మల్లయ్య. పాయసాలు మల్లయ్య, పాలకాయలు మల్లయ్య, పూనకాల మల్లయ్య, పూజలందుకో మల్లయ్య, పూజలందుకో మల్లయ్య. పుట్ట కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న, స్వామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న. తల్లి భ్రమరాంబిక సమేతంగున్నావే మా సామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న, స్వామి మల్లన్నో భ్రమరాంబిక మల్లన్న. బండా సొరికెల బంగారి వాకిలి నీకే ఉన్నది మల్లయ్యో. మల్లయ్య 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 మల్లయ్య. కొరమిసాల మల్లయ్యో కోరింది చే మల్లయ్య, ముల్కలపల్లి అయ్యో ముడుపులందుకో మల్లయ్య, ముడుపులందుకో మల్లయ్య. పుట్టా కింద సొరికెలున్న పుట్టు లింగన్నో మా సామి మల్లన్నో మల్లికార్జున మల్లన్న. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం ములకలపల్లి గుట్ట సొరికెల్లోన పుట్టులింగ రూపంలో వెలసిన మల్లయ్యో నీకు కోటి కోటి దండాలయ్యా.
జై బోలో కొమరవెల్లి మల్లన్న స్వామికి. సక్సెస్ఫుల్గా మల్లన్న స్వామికి అయితే విజయవంతంగా బండారు పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఈ స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై బోలో ఎల్లమ్మ తల్లికి, కొమరవెల్లి మల్లన్న స్వామికి.
తల్లి భ్రమరాంబికా సమేతంగున్నావే.
బాగున్నామ్మా, బాగున్నా. మీ పిల్లలంతా జరగండి అయ్యా, దూరం గో బ్యాక్.
అన్నయ్యని ఉయ్యాలు ఊపుతున్నాం.